ఈ రోజు జరగబోయే అన్న అన్న సంతర్పణ కార్యక్రమానికి ఐటమ్ చేసుకోబోయే దాతలు మానుపటి ఉలవలమ్మ.
నడిచండి దానికి. మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ, ఇది కూడా సేమ్ టు టు. నడిచండి. నెక్స్ట్
కారబూంది,
కారబూంది వంకాయ కూర,
చట్నీ,
ఆల్ మిక్సర్ పచ్చడి,
ఓకే, ములక్కాయ టమాటా. ఇంకో పెళ్ళి వేస్తున్నాడు కూర.
ములక్కాయ టమాటా, సత్యనారాయణ స్వామి ప్రసాదం
చట్నీ, చిప్స్, చిప్స్
పచ్చడి, చిప్స్ కిందటి
రెండు
పులిహార, వేడి వేడి పులిహార, చింతపండు పులిహార, ఇది కూడా అంతే.
ఇది కూర. చిప్స్ లాగేశారు కదా.
బిర్యానీ, ఇది కూడా బిర్యానీ. ఓకేనండి. అరటికాయ బజ్జీ,
రండి, వైట్ రైస్, వైట్ రైస్. ఈ బిర్యానీ ఉంటే మీకు తడాస.
వైట్ రైస్.
రండి, నా నెంబర్ పంపించండి.
మీ నెంబర్ నా దగ్గర ఉందిలేండి,
అది కాదు, ఇంటి నెంబర్ కండి, అది వాట్సాప్ నెంబర్.
నేను పంపిస్తానండి.
కింద కింద
అంతే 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 అంతే. ఆలా వెంకటేష్ గారు పని చేస్తాడు ఇవాళ.
భోజనానికి వచ్చే భక్తులు మీ బళ్ళు ఏ బండి రోడ్డు మీద రోడ్డు పక్కన పెట్టుకోవాలండి. రోడ్డు మీద అసలు ఎక్కడ బండి. ఆ కనక మహాలక్ష్మి మీరు వెర్రెల్లా కాసి కాపాడాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.
లాస్ట్ దాకా వీళ్ళు ముగ్గురు ఉండకపోతే నాకు కంప్లీట్ అవ్వండి.
ఇంటికి వెళ్ళిపోతాను రా, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
ఆ ఇంటికి పట్టుకుపోయాడండి.
ఓ కోర మందు వేసి పడుకుంటాను. కోర మందు వేసి పడుకుంటాను.
ఈడి ఈడి పేరు ఎర్ర నాగేశ్వరరావు. ఇంటికి అట్టుగా బజ్జీలు అట్టుకెళ్ళాడు. నేనే సాక్ష్యం. ఒరే నాగేశ్వరరావు వెళ్ళరా,
ఇప్పుడే అందించండి.
ఈడే అట్టుగా బజ్జీలు తినేసింది.
ఇప్పుడే అందించండి. ఇరువురు పరమేశ్వరరావు గారు సాంబార్ చూడండి.
అదే నెంబర్కి.
శ్రీ కనకమహాలక్ష్మి.